రసాయనాలు వాడొద్దని ఎవరు చెప్పట్లేదండి. రసాయనాలు ప్లస్ ఈ యొక్క ఆర్గానిక్ సేంద్రియ కర్బనం పెంచేటువంటి ఆర్గానిక్ ఎరువులు వాడి ఆ అన్ని ఇంటిగ్రేటెడ్ అనే పదం యూజ్ చేశారు. మేము కూడా దాదాపు చదువుకుంటూ ఉంటాం, integrated, integrated pest management, integrated disease management, integrated nutrient management అని మనం అనుకుంటాము. ఎప్పుడైతే రసాయనాలు ఎక్కడ వాడాలో అదే కరెక్ట్ టైంలో కరెక్ట్ డోసేజ్లో వాడితే మనం ఓకే ఈజీగా మనం దిగుబడిని పెంపొందించుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే మనకి మొక్క మంచిగా ఉంటే కంపల్సరీ చెట్టు అంటే విత్తనం మంచిగా ఉంటే చెట్టు ఆటోమేటిక్గా మనకి మంచిగా వస్తుంది. సరే, ఈ యొక్క మొ నేల ఆరోగ్య పరిస్థితిని పెంచుకునేందుకు చాలా మనం ఆర్గానిక్ ఎరువులు ఇవన్నీ చాలా చాలామంది మాట్లాడారు, వాళ్ళతో నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే కంపల్సరీ మనకి న్యూట్రియంట్స్ డెఫిషియన్సీస్ రాకుండా, ఎందుకంటే ఇవి బహువార్షిక మొక్కలు కాబట్టి కంపల్సరీగా మనం న్యూట్రియంట్స్ని మనం పెంపొందించుకునే అవసరం ఎంతగానో ఉంది. అంతేకాకుండా జెనెటికల్గా చూస్తే మనకు కంపల్సరీ మొక్క అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మొక్కలు ఎక్కడో మనము రైల్వే కోడూరు ఎక్కడో వెళ్ళి తెచ్చుకుంటున్నారు, పక్కనే ఉన్న కొండమల్లేపల్లి పరిశోధన స్థానాన్ని మర్చిపోతున్నారు. ఎందుకంటే కొండమల్లేపల్లిలో కంపల్స్ ఈ మధ్య గత నుంచి మనకు మంచి క్వాలిటీ మొక్కలు ఎలాంటి లాభాపేక్ష లేకుండా నూట పది రూపాయలకు బత్తాయి మొక్క లభిస్తుంది. మీరు గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ మొక్కలు మనకి మీరు ఎన్ని కావాలంటే అన్ని మొక్కలు ఉన్నాయి. ఇంతకుముందు మాకు ఇరిగేషన్ ప్రాబ్లం ఉండే, దానివల్ల కొంచెం మేము మీకు అందించలేకపోయాము. ఇక నుంచి మాత్రం మేము మీకు ఎన్ని మొక్కలు కావాలంటే అన్ని మొక్కలు అందిస్తున్నాము. మాకు మొక్కలు ఉన్నాయని మేము చాలా చాలా మందికి కూడా మేము మెసేజ్ కూడా చేశాము అఫీషియల్స్కి. సో మీరు కూడా చెప్పండి, బత్తాయి మొక్కలు ఎక్కడ దొరుకుతున్నాయి అంటే మీరు ఎక్కడికో వెళ్ళకండి, ఎక్కడో ప్రైవేట్ వాళ్ళని మీద ఆధారపడకండి. ఎందుకంటే వాళ్ళు జంబోరా మీద కడుతురా లేకపోతే ఆల్రెడీ సార్ మన సురేష్ రెడ్డి సార్ క్లియర్గా చెప్పారు, జంబోరా వేరుకుళ్ళు గజ్జి తట్టుకోదు, రంగాపూర్ మీద కట్టిన సాత్గుడి వెరైటీ మీరు తట్టుకుంటుందని చాలా క్లియర్గా చెప్పారు. సో అలాంటి మొక్కలే మనము మన యూనివర్సిటీ డెవలప్ చేసిన మొక్కలు మనకి తక్కువ రేట్లో అంటే గవర్నమెంట్ సిఫారసు చేసిన రేట్లో మనకు లభ్యమవుతున్నాయి. మీరు రైతులందరికీ చెప్పండి, వేరే వాళ్ళు కూడా వచ్చి ఈవెన్ ఏపీ వాళ్ళకు కూడా చెప్పండి, మా మనకు మొక్కలు లభ్యం అవుతున్నాయి కొండమల్లేపల్లి పరిశోధన స్థానంలో. మీరు వస్తేనే మీరు ట్రైనింగ్ కానీ ఏదైనా ఏమైనా ఉంటే పిలవండి, మేము వస్తాం. ఇంకోటి ఏంటంటే సస్యరక్షణ. సస్యరక్షణ గురించి చెప్పాలంటే మొదటగా ఈ యొక్క ఆర్గానిక్ ఎరువులు వేసుకోవాలి, తర్వాత ఈ ట్రైకోడర్మా, సూడోమోనాస్, ఓకే ఇవన్నీ వేసుకుంటూ ఉండాలి. వీటి వల్ల మనం మొక్క అంటే మొక్క బల బలపరచడానికి కావాల్సిన చర్యలన్నీ మనం చేపట్టాలి. దీంట్లో ఏంటంటే మనకి మొదటగా ఎంత మనం ఎంత కేర్ తీసుకున్నా కానీ కంపల్సరీగా మనకు పురుగులు అయితే వస్తాయి. ఎందుకు వస్తాయంటే కంపల్సరీగా ఆ పురుగులకు ఆహారం కావాలి. ఏదైతే మనం ఎక్కువ రసాయనాలు వాడి ఎక్కువ వాడడం వల్ల వాటి యొక్క నిరోధక శక్తిని పెంచ పెంపొందించుకొని అవి చనిపోకుండా మల్టిప్లై అవుతున్నాయి. కాబట్టి కంపల్సరీ మనం పురుగు మందుల విషయంలో ఒకసారి ఒక పురుగు మందు స్ప్రే చేస్తే కంపల్సరీ నెక్స్ట్ సారి ఇంకోటి మార్చాలి. మార్చకపోతే ఒకటేసారి మనం కొట్టినా కొద్దీ కంపల్సరీ ఆ పురుగు తట్టుకునే శక్తిని పెంపొందించుకుంటుంది. సో అందుకే మనం పురుగు మందుల ఎంపికలో చాలా జాగ్రత్తగా వాడాలి. రెండో విషయం ఏంటంటే అందరు దాదాపుగా ఆర్గానిక్ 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 అంటారు కాబట్టి వాడు కూడా కెమికల్ కలిపిన ఆర్గానిక్ బాటిల్ కూడా చూపించి ఆర్గానిక్ బాటిల్ సేంద్రియ పదార్థం అందులో ఏం కలుపుతుండో తెలియదు, అది నిజంగా మార్కెట్లో సర్టిఫికెట్ ఉందా కానీ తెలియదు. చాలా అట్రాక్టివ్గా ఈ కెమికల్ కొడితే మీరు ఇది మంచిగా తయారవుతుంది, ఇది ఆర్గానిక్ ప్రొడక్ట్ అండి అంటారు. సో అందులో ఆర్గానిక్ ఉండదండి కంపల్సరీ. అందులో ఏముందా మీరు ప్రతి కంపెనీ వాళ్ళని అడగాలి, అందులో ఏముంది. ఓకే, అన్ని బయోటిక్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి, అన్ని బయో ఏజెంట్స్ అని అమ్మరు. ఓకే, అందులో ఏముంటుంది, అందులో హ్యూమిక్ యాసిడ్ ఉందా లేకపోతే న్యూట్రియంట్స్ ఉన్నాయా, కంపోజిషన్ కూడా మీరు అడిగి తెలుసుకోండి. ఎవరైతే మీరు ఆర్గానిక్ విధంగా అంటే ఏంటంటే వాళ్ళు తక్కువ మంచిగా అట్రాక్టివ్గా బాటిల్ రూపంలో పెట్టి ఓకే పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం మేము fifty percent sixty percent, so fifty percent sixty percent discount ఇచ్చినట్టు మీరు కంపల్సరీగా అనుమానించాల్సిందే, గుర్తుపెట్టుకోండి. కంపల్సరీగా తక్కువ డిస్కౌంట్ ఇస్తున్నట్టే మనం అనుమానించాల్సిందే. ఇంకోటి కంపోజిషన్ చాలా ఇంపార్టెంట్, అది నిజంగా ఆర్గానికా కాదా అనేది. సో ఇంకా ఇంకోటి ఏంటంటే మనకి సబ్జెక్ట్ విషయానికి వస్తే పురుగులు, వ్యాధులు మరియు ఈ యొక్క మైక్రోన్యూట్రియంట్స్, సూక్ష్మ పోషక ఇక డ్యామేజ్. ఫస్ట్ చూసుకుంటే మనకి పురుగులు, పురుగుల్లో ఫస్ట్ ఆకుముడత పురుగు మనకు పెట్టగానే ఓకే ఫస్ట్ వచ్చే పురుగు ఆకుముడత. సో ఆకుముడత వచ్చి మొత్తం నాశనం చేస్తూ ఉంటుంది. సో ఆకుముడతకి మీరు ఏంటంటే మీరు కెమికల్స్ సపోజ్ ప్రొఫెనోఫాస్ కానీ వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్, లేకపోతే మనకు స్పైనోసాడ్ కానీ point two five M L per litre of వాటర్కి మనం స్ప్రే చేసుకుంటే ఇనిషియల్ స్టేజ్లోనే ఎప్పుడైతే మనకి పురుగు వస్తుంది, పురుగు వచ్చింది అని అనుకునేటప్పుడు మనం అంటే మిగతా ఈ యొక్క పేడ ఇట్లాంటి ఎఫ్ఐఎం ప్లస్ ఇంతకుముందు చెప్పినట్టు గ్రీన్ మాన్యూర్ క్రాప్స్ కాకుండా నేను డైరెక్ట్ కెమికల్ వెళ్తున్నాను. ఎందుకంటే మళ్ళీ మనం పైన చెప్పిన వాళ్ళన్నీ మళ్ళీ మనం చెప్పి టైం వేస్ట్ చేయడం కంటే కరెక్ట్ డోసేజ్ కరెక్ట్ కెమికల్ అనేది చాలా ఇంపార్టెంట్. రెండోది మనకి గొంగళి పురుగులు. గొంగళి పురుగులు వచ్చేసి మొత్తం తినేస్తూ ఉంటాయి, పెద్దగా అవుతూ ఉంటాయి, నల్లగా ఉండి తర్వాత తర్వాత గ్రీన్ కలర్లో మారుతూ ఉంటాయి. దానికి కూడా మీరు కొరాజెన్, కొరాజెన్ బెస్ట్ కెమికల్ అండి. మేము ఆల్రెడీ మా పరిశోధన స్థానంలో పరిశీలించాము. కొరాజెన్ కనుక మీరు స్ప్రే చేస్తే కంపల్సరీ ఈ యొక్క గొంగళి పురుగులన్నీ ఈజీగా కంట్రోల్ అయిపోతాయి. దాని తర్వాత మనకి చాలా ఇంపార్టెంట్ డిసీజ్ వచ్చి మంగు.
మంగు వచ్చి బాగా తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది. మొత్తం ఆ కాయలన్నీ మంగు అయిపోతాయి, మనకి బయటకు వస్తే మనకి మార్కెట్ రాదు, ఇవి వేరే మన రాతి కాయలన్నీ పక్కన పెడతారు. దీనికి ఏంటంటే చాలా చీప్ కెమికల్ వెటబుల్ సల్ఫర్, నీటిలో కరిగే గంధకం మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి మనం స్ప్రే చేయాలి. లేకపోతే మనకి ఓమైట్, సో ఓమైట్ వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఒక లీటర్ నీటికి, లేకపోతే ఫెనజాక్విన్, ప్రొపార్జే ఇట్లాంటివన్నీ చాలా కెమికల్స్ ఉన్నాయి, అబామెక్టిన్. సో ఏవైనా మీరు పెస్టిసైడ్ షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు కంపల్సరీ యొక్క కంపెనీ ప్రొఫైల్ కూడా చూసుకోండి కొంచెం, ఎందుకంటే ఏది పడితే అది మనం యూట్యూబ్లో చూసి స్ప్రే చేయకండి. కంపెనీ ప్రొఫైల్ కూడా ఒక్కసారి చూడండి అంతే, ఇది క్వాలిటీ ప్రోడక్టా కాదా. నెక్స్ట్ ఈ మధ్య మనకి స్కేల్స్, పొలుసు పురుగులు బాగా వస్తున్నాయి, వైట్ స్కేల్స్ ఈ మధ్య కాలంలో గ్రూప్లో పెట్టారు వాట్సాప్లో. సో స్కేల్స్ కూడా బాగా వస్తున్నాయి. ఆ స్కేల్స్ పొలుసు పురుగులు అంటారు వీటిని. సో పొలుసు పురుగులు ఎప్పుడైనా మనం ఇనిషియల్ స్టేజ్లోనే మనం గమనించాలి. ఇనిషియల్ స్టేజ్లో గమనించి మనం థయామిథాక్సాన్ కానీ, ఇమిడాక్లోప్రిడ్ కానీ, లేకపోతే ఎస్టామిప్రిడ్ కానీ, acetamiprid okay one point five M L, imidacloprid point five M L ఒక లీటర్ నీటికి మనం స్ప్రే చేస్తే పొలుసు పురుగులు పోతాయి. ఇనిషియల్ స్టేజ్లోనే స్ప్రే చేయాలి. ఒక్కసారి వస్తే అవి పోవు అవి, ఎందుకంటే మళ్ళీ మనం స్ప్రే చేస్తే ఏంటంటే ఇంకోసారి రాకుండా మనము కంట్రోల్ చేయొచ్చు. తర్వాత డిసీజెస్, డిసీజెస్ ఆటోమేటిక్గా మనకి సిట్రస్లో వేరుకుళ్ళు కానీ, సిట్రస్ క్యాంకర్ కానీ, గజ్జి తెగులు కానీ, అలానే మనకి సిట్రస్ గ్రీనింగ్ శంకు తెగులు కానీ వస్తూ ఉంటాయి. వీటి కంట్రోల్ చేయడానికి బెస్ట్ ఏంటంటే ట్రైకోడర్మా విరిడి మనకు ముందే మనకు నాటినప్పుడే వేసుకుంటే, తర్వాత రిపీటెడ్గా అప్పుడప్పుడు మనం వేసుకుంటే, సార్ చెప్పినట్టు ఇంతకుముందు మనకి ఎఫ్ఐఎంలో పేడలో కలిపి వేసుకుంటే కంపల్సరీగా మొక్క ఆరోగ్య స్థితిని పెంపొందించి అలాగే అవి కూడా బతికి వేరే జీవం అంటే వేరే మనకు హాని కలిగించే శిలీంధ్రాన్ని కంట్రోల్ చేయడానికి తోడ్పడుతుంది. దీనికి తోడు మనకేంటంటే సూక్ష్మ ధాతువు లోపాలు. ఈ సూక్ష్మ ధాతు లోపాలు సవరించడానికి మనం మెగ్నీషియం అయితే మెగ్నీషియం సల్ఫేట్, బోరాన్ అయితే బోరాక్స్, ఇట్లాంటివన్నీ మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి. సో తగు మోతాదులో మీరు కనుక ఈ యొక్క సస్యరక్షణ చర్యలు చేపడితే కంపల్సరీ మీరు ఈ యొక్క ఈ యొక్క దిగుబడిని మనం పెంపొందించుకున్నట్టు అవుతుంది. ఇదొకటి మనకి యూనివర్సిటీ నుంచి మన సురేష్ రెడ్డి గారు సారు మనకి చెప్తున్నారు. రంగాపూర్ అంట్లకి ఎక్కువ బంక వస్తుంది కాబట్టి మనకి దాని నివారణకి ఏంటంటే మనకి ఆ బంకను మొత్తం నీట్గా గీకేసి ఈ యొక్క బోడాక్స్ మిక్చర్ కానీ బోడాక్స్ పేస్ట్ కానీ పుయ్యాలి. దాని తర్వాత ఇంకో స్ప్రే మన కార్బన్డిజం కానీ ఈ యొక్క మ్యాంకోజెబ్ కానీ స్ప్రే చేయాలి. రెండోది ఏంటంటే సూటి మోల్డ్ బాగా ఇంతకుముందు చెప్పినట్టు మనకి సూటి మోల్డ్లో ఈ ఈ సూటి మోల్డ్ అనేది మంగు మనకి నల్లి నుంచి వస్తుంది, అది డిసీజ్ కాదు బట్ పురుగు నుంచి వస్తుంది కాబట్టి డిసీజ్ అంటారు ఆ జన మనం వాడుక భాషలో. దీని నివారణకి ఏంటంటే మనం ముందే నీటిలో కరిగే గంధకం, లేకపోతే ఈ ఓమైట్, ఓమైట్ మీకు తెలిసిందే కదా, so one point five M L ఒక లీటర్ నీటికి, లేకపోతే అబామెక్టిన్ వన్ ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేస్తే ఈజీగా మనకు కంట్రోల్ అవుతుంది. అలాగే ఈ మధ్య కాలంలో పిండి నల్లి, పిండి నల్లి తెల్లగా వస్తుంటుంది కదా, సో ఆ పురుగు, ఆ పిండి నల్లి కానీ పులుసు పురుగులు కానీ ఏంటంటే ఒక్కసారి వస్తే అవి మనకు పోవు, అవి ఎంత కొట్టినా అవి పోవు. సో దాన్ని మనం కంట్రోల్ చేయడానికి ఏంటంటే మనకు ముందే ఒక రెండు మూడు పురుగులు కనిపించిన వెంటనే Acetamiprid, acetamiprid point five M L, లేకపోతే మనకు thiamethoxam one point five gram ఒక లీటర్ నీటికి కలిపి మనం స్ప్రే చేస్తే ఈజీగా మనం కంట్రోల్ చేయవచ్చు. మెన్ పిండి నల్లి, పిండి నల్లికి మనకి ఎస్టామిప్రిడ్ ప్రైడ్ అని దొరుకుద్దండి, లేకపోతే ప్రొఫెనోపాస్, ప్రొఫెనోపాస్ అయినా కొట్టొచ్చు, ఈజీగా కంట్రోల్ అవుతుంది. లేదా థయోమిథాక్సమ్ అక్టారా ఉంటుంది, అది కూడా కొట్టొచ్చు. సో ఇదండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ ఇస్తాను. మీరు కొండ మల్లెపల్లి పరిశోధన స్థానం మాత్రం మర్చిపోకండి, అక్కడ మొక్కలు దొరుకుతాయని మరొకసారి సవినయంగా తెలియజేస్తున్నాను.